Hi friends, welcome to my channel. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సండే రోజు వీడియో అన్నమాట. సండే మార్నింగే లేచాను, 4కి లేచి పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు 6 అన్నమాట టైము. అప్పుడైతే ఇలా మామిడాకులు గుచ్చేసి వేపాకు పెట్టాను. పోషమ్మకి ఎందుకంటే వేపాకు పెడతారు కాబట్టి దర్వాజా కూడా వేపాకు పెట్టుకొని ఇది 6 కల్లా దీపం కూడా పెట్టేశాను, కొబ్బరికాయ కొట్టాను. ఎందుకంటే మనం ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కానీ ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా, దీపం అయితే ముట్టించేసాను. ఇక ఆ రోజైతే ఇడ్లీ చేశాను చూడండి, రాగిపిండితో ఇడ్లీ చేసేసి కొబ్బరి ఉన్ను పల్లి చట్నీ అయితే చేసి పెట్టాను అన్నమాట. ఇక చేసి పెట్టి పని మొత్తం కంప్లీట్ అయినాక ఇక పూజ సామాన్ కూడా అన్నీ తీసుకొచ్చుకున్నాం అన్నమాట. తీసుకొచ్చుకొని అయితే ఇగో ఇలా తాంబూలంలోనైతే పెట్టుకుందాము. ఇక మా ఫ్యామిలీ అంతా మా ఇంటి దగ్గర చేసుకుంటాం అన్నమాట. అందరం కలిసి చాలా బాగా చేసుకుంటాం అన్నమాట. ఇక ఈ విధంగా అయితే 2 పసుపు, 2 కుంకుమ, 2 కర్పూరం, 2 కొబ్బరికాయ, అలాగే 2 అగరబత్తులు, పాలు, పెరుగు, పూలదండ, అరటిపండు ఒక డజను, ఇలానైతే పూజ సామాన్ అయితే అన్నీ పెట్టి, అలాగే దీపం నూనె కూడా, మ్యాచ్ బాక్స్, పూజ సామాన్ అయితే అన్నీ పెట్టి దేవుని ముందు అయితే ఇలా పెట్టేస్తామన్నమాట. పెట్టి ఇక మనము పోషమ్మ దగ్గరికి అయితే బయలుదేరేటప్పుడు అయితే అందరము దేవునికైతే మొక్కేసుకొని అందరము వెళ్తామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమే ఉంటుంది, నడుచుకునే వెళ్ళాలి. ఇక ఇలా అయితే అందరం రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. చూడండి, ఇది గుడిలో ఇదంతా మా ఫ్యామిలీనే. లోపల కూడా వేరే వాళ్ళు ఉన్నారు అనేసి అయితే బయట కాసేపు ఆగామన్నమాట. వాళ్ళు బయటికి రాగానే మేము వెళ్ళి పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి అన్ని పూజ అయిపోయిన తర్వాత అక్కడే నాటుకోడిని కట్ చేస్తామన్నమాట. ఇక ఇలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత బయటనైతే కోడి కట్ చేస్తారు. ఏ ఫెస్టివల్ అయినా కానీ అందరము కలిసే చేసుకుంటాం అన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఇక వైట్ రైస్ చేసుకున్నాము. వైట్ రైస్ చేసేసి ఒక 5 kgs అయితే చికెన్ కర్రీ కూడా చేసుకున్నాము. అలాగే నాటుకోడి కర్రీ కూడా చేసామన్నమాట. అందరం కలిసి అయితే తినేసాము. ఈరోజు వీడియోనైతే ఇంతే. వీడియో ఎలా ఉన్నదో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతోనైతే వచ్చేసాను. Bye bye.